నైజాం రజాకారుల పరిపాలన సాగి భూమి భుక్తి విముక్తి కోసం వెట్టి చాకిరి నుండి బయటపడటానికి ప్రజలు సాయుధ పోరాటం చేస్తే నెహ్రూ సైన్యాలు, రజాకారులు, పోలీసులు కలిసి 4000 మంది కమ్యూనిస్టు కార్యకర్తల్ని కాల్చంపారు. పోరాడి 10,000 ఎకరాల భూముల్ని, 10 లక్షల ఎకరాల భూముల్ని సంపాదించుకున్న దాన్ని మళ్ళీ రైతుల నుండి గుంజుకొని ఈ పోరాటానికి విద్రోహం చేశారు. ఇప్పటికీ 1948 నుంచి ఇప్పటి వరకు ఈ 76 సంవత్సరాల కాలంగా తెలంగాణకి న్యాయం జరగలేదు, విముక్తి జరగలేదు. అట్లని చెప్పి తెలంగాణ సపరేటు రాష్ట్రంగా ఉండి అది భారతదేశంలో మనస్ఫూర్తిగా విలీనం కాలేదు. బలవంతంగా ప్రజల్ని చంపేసి తెలంగాణనే భారతదేశంలో కలపటం అనేది అది ప్రజలకు ఇష్టం లేకుండా చేసినటువంటి విద్రోహ చర్య. సిపిఎంఎల్ మాస్ లైన్గా తెలంగాణకు విద్రోహం జరిగిందని ఈ సందర్భంగా ప్రజలకి వివరిస్తున్నాం.
పో.
భూమి లేనటువంటి పేదలు ఇప్పటికీ తెలంగాణలో లక్షలాది మంది ఉన్నారు. అట్లనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా కూడా ఇవాళ తెలంగాణలో ప్రజలు జీవిస్తున్నారు. కార్మికులకి ఉపాధి అవకాశాలు లేని పరిస్థితి ఉంది. ఏ పాలకులు వచ్చినా, ఆనాడు నైజాం రజాకారులు ఉన్నా, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా, మధ్యలో అనేక తెలుగుదేశం, కాంగ్రెస్, ఇతర పార్టీలు అధికారంలోకి వచ్చినా కానీ
అంతే కదా వచ్చేది, అది వచ్చేది అంతే. తీస్తావా? నేను పోయానా?
తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకి ఒరిగింది ఏమి లేదు.
అట్లా పట్టుకొని ఉంటామే ఇక.
అది నిరుద్యోగం ఉన్నది, పేదరికం ఉన్నది. కనుక 1948లో భారతదేశంలో తెలంగాణ విలీనం అనేది మనస్ఫూర్తిగా జరగలేదు. బలవంతంగా కలిపి ప్రజల ఆకాంక్షల్ని దెబ్బతీశారు. ఈ విషయాన్ని ప్రజలకు వివరించాలని సిపిఎంఎల్ మాస్ లైన్ నిర్ణయించింది.
సరే అనలారా, సెప్టెంబర్ 17 అంటే ఇవాళ 18. సెప్టెంబర్ 17 అంటే ఆ రోజు ఏం జరిగింది అంటే, అది ఒకరోజు జరిగిందా రెండు రోజులు జరిగిందంటే, అది 1948 నుంచి 51, 46 నుంచి 51 అంటే దగ్గర దగ్గర 5 సంవత్సరాల పోరాటం జరిగింది అక్కడ. ఆ సందర్భంగా ఇప్పుడు తీసుకొని ఇటు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, అటు బీజేపీ కానీ, లేదా టీడీపీ కానీ, లేదా టీఆర్ఎస్ కానీ రకరకాల పేర్లతోటి వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవం ఒకటి, చరిత్ర ఉంటుంది. ఇవాళ మనం ఇక్కడ దిగుతున్నాం, ఫోటో తీసుకున్నాం, నాలుగు మాటలు మాట్లాడేది యథార్థం. కానీ అప్పుడు 80 సంవత్సరాల క్రితం పోరాటం ఎవరు చేశారు? ఈ తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన సందర్భంలో ఎవరున్నారు, ఎవరు ఆ పోరాటానికి మద్దతు పలికారు, ఎవరు ఆ జనాభాని ఒకసారి పరిశీలించుకుంటే ఆ పోరాటంలో సంపూర్ణంగా ఉన్నది కమ్యూనిస్టు మాత్రమే ఉంది. ఆ రోజు కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు. కానీ ఈరోజు కమ్యూనిస్టు పార్టీ అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ దీని గురించి విలీనం అని ఒకళ్ళు, విమోచనం అని చెప్పి ఒకళ్ళు అంటున్నారు. అది విమోచనం ఎట్టయింది, విలీనం ఎట్టయింది, అక్కడ పోరాటం ఏం జరిగింది, అవాళ జరిగిన సంఘటన ఏంది? ఇందాక అన్నగారు చెప్పినట్టు దగ్గర దగ్గర 4000 మంది కాల్చి చంపారు, ఇంకా అనేక మందిని మానభంగాలు చేశారు. ఆ విరోచిత పోరాటంలో కార్మికులు ఎవరైతే ఉన్నారో, పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో 10,000 ఎకరాలు దొరల దగ్గర, తర్వాత జామీల దగ్గర, భూజం దగ్గర, పటేల్ దగ్గర వాళ్ళందరూ ఆ ఊరు దొరలు మొత్తం పారదోలి ఆ అక్కడ గ్రామాలు 300 గ్రామాలు ఆక్రమించుకొని అక్కడ ఉన్నటువంటి పొలాలు మొత్తం పంచుకొని కమ్యూనిస్టులు ఆ ఉద్యమంలో ఉంటే హైదరాబాద్లో ఉన్నటువంటి కాసిం గారు మన పటేల్ అనేటువంటి నెహ్రూ గారి దగ్గర పోయి కాలకాడపడి ఆయన ఒక ఒప్పందం చేసుకున్నది దొంగతనంగా. ఆ దాంట్లో భాగంగానే, ఆ ఒప్పందంలో భాగంగానే ఆ రోజు పటేల్ గారు మీకు విలీనం చేసిందని చెప్పిండు. కానీ వాస్తవానికి కమ్యూనిస్టులు పోరాటం చేశారు కాబట్టి వాళ్ళకి రావాల్సిన ఫలితం రాలేదు. ఖచ్చితంగా అది విద్రోహం జరిగిందనేది కమ్యూనిస్టులు చెప్తున్నారు. చరిత్ర ఏంటంటే వాళ్ళ పోరాటం చేశారు కాబట్టి అది వాళ్ళకే ఉండాలి. మరలా ఏం చేశారంటే ఇది ఏదైతే మళ్ళీ సంపాదించుకొని ఇది మొత్తం మళ్ళీ దొరల దగ్గరికి పోతుంది కాబట్టి అది కాదు, ఖచ్చితంగా ఇది విమోచనం కాదు, విలీనం కాదు, ఖచ్చితంగా ఇది విమోచన అనేది విద్రోహం అనేది కమ్యూనిస్టు భావిస్తుంది. వాళ్ళ పోరాటం చేసింది కూడా కమ్యూనిస్టు పెట్టలే కనుక ఇది యథార్థమైన సంఘటన. ఈ చరిత్ర ఒక్కగిరించి మాట్లాడటం కరెక్ట్ కాదు. కనీసం ఒకసారి ఆలోచన చేయండి పెద్దవారు, దీన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి. పోరాటం చేసింది ఎవరు, ఆ ఫలితం ఎవరు దక్కాలా? కానీ మీరేమంటున్నారు, ఇప్పుడేం జరుగుతుంది, నిన్నగాక మొన్న పుట్టిన వాళ్ళు కూడా దీని గురించి మాట్లాడటం అంటే అసలు ఆ చరిత్ర ఏంటో ఒకసారి పరిశీలించుకొని ఆలోచన చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కూడా దీన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. అది తెలంగాణ పోరాటంలో తెలంగాణ ప్రజలు కమ్యూనిస్టు వాదులు, ప్రజాసముఖవాదులు చేసినట్టు పోరాటం అది. ఆ ఫలితంగానే ఆ 10 లక్షల ఎకరాలు పంచుకున్న పరిస్థితి ఉంది. మళ్ళా దొరల పాలన వచ్చి అది తీసుకున్నారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి దాన్ని మనం వ్యతిరేకంగా పోరాడే అది జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం మాస్ లైన్ పిలిచింది. దాంట్లో భాగంగానే మనం వైరా టౌన్లో మీరందరూ వచ్చినందుకే మీ సంఘీభావం తెలిపి మీ అందరూ కూడా అభిమానం తెలియజేస్తూ తీసుకుంటాము.
ఇప్పుడు మన ఉద్దండ గారు మాట్లాడతారు. మాట్లాడండి ఉద్దండ గారు, మాట్లాడండి.
మాట్లాడవే, మాట్లాడు, ఏ మాట్లాడవే.